జై ప్రశాంత్ అన్న, జై కేసీఆర్.
జై జవాన్.
ఏదైతే రేవంత్ రెడ్డి మొన్న తొమ్మిది నెలల క్రితం ఎలక్షన్లు జరిగిన ఎలక్షన్లో భాగంగా నువ్వు ప్రజలకి ఏం చెప్పినావు, ఆరు గ్యారంటీలే అని అన్నావు కాబట్టి దాని మీదనే రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ప్రా గెలవలేని ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న సునీల్ రెడ్డి గారికి కూడా తెలియజేస్తూ చెప్తున్నాను. విను సునీల్ రెడ్డి, గత ఆరు నెలల నుంచి డిసెంబర్ తొమ్మిదికి మీరు ఏ డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ చేస్తున్నాం అని రైతులకు ప్రకటించారు. ఎలక్షన్లు ఏం చెప్పిండ్రు, మీరు ఏవైతే లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తుండో మీరు తొందరగా పోయి తెచ్చుకోపండి, మీరు తొమ్మిదో తారీఖు నేను రాగానే మాఫీ చేస్తా అని చెప్పినావు. మరి ఏమైంది, ఇవాళ తొమ్మిదో తారీఖు అయిపోయింది. ఇవాళ తొమ్మిదో ఆగస్టు పదిహేను అన్నావు. ఎంపీ ఎలక్షన్లలో ప్రజలు మీ కార్యకర్తలు, మీ కాంగ్రెస్ కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ ఏమని చెప్పిండ్రు, మేము ఇగో రెండు లక్షలు ప్రకటించినాం, మీరు పోయి ఇళ్ళలో కూడా తిరుక్కుంటా ఇగో ఆగస్టు పదిహేను తారీఖు నాడు మేము రెండు లక్షలు మాఫీ చేస్తున్నాం, ఇగో మేము మా గవర్నమెంట్ నుంచి చెప్తున్నాం, మీరు మాకు వెయ్యండి అని చెప్పి వేయించుకున్నాం. మరి ఇవాళ ఆగస్టు పదిహేను కూడా అయిపోయింది. మేము పదిహేను నాడు ప్రజలను కోరిక మేరకే మేము ఏదైతే ధర్నా కార్యక్రమం ప్రజలందరూ ఎవరైతే అడిగినరో మమ్మలను మీరు చేయాలి కదా, మీరు ప్రతిపక్ష పార్టీ, మనం మీ ఆధ్వర్యంలో ధర్నా చేద్దామనే కార్యక్రమాన్ని తీసుకొని మేము పెద్ద ఎత్తున ఎవరిని కూడా ఖాళీ రైతులకు ఒక ఇంటిమేషన్ ఇస్తే వేలాదిగా తరలి వచ్చిండ్రు మన ఎక్స్ రోడ్ల. కనీసం మీకు అది కూడా కనబడక మీరు ఏం మాట్లాడుతున్నారు ఒక్క మాట నీకు అర్థమైందా సునీల్ రెడ్డి గారు? ఒక్క మీరు రెండు లక్షల రుణమాఫీని కంప్లీట్ చేసినామా అని చెప్తున్నారు. నువ్వు బాల్కొండ కాన్స్టిట్యూషన్కు రా పోదాం. నా వేల్పూర్ మండలంలో పదకొండు వేల రెండు వందల పదహారు మంది అకౌంట్ హోల్డర్లు ఉంటే మీరు చేసింది ఎంత? మీరు రెండు వేల ఆరు వందల చిల్లర వేసిండ్రు, ఇంకా ఎనిమిది వేల ఐదు వందల చిల్లర చేయాలి అంటే కనబడతలేదా? మీకు లెక్కలు చెప్తలేరా? మీ అగ్రికల్చర్ ఆఫీసర్ లెక్కలు తీసుకుంటలేరా? మరి ఒకటి కాదు రెండు కాదు ఎనిమిది వేల ఐదు వందల మందికి రుణమాఫీ కాలేదు. మరి ఏం ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు? ఏ ముఖం పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టినావు? కనీసం ఏ విలేజ్ పోయినా తెలుస్తుంది కదా. మరి నువ్వు ఇది తిరుగుతున్నావు కదా, ప్రతి విలేజ్ విలేజ్ తిరుగుతున్నా అని చెప్తున్నావు కదా, ప్రతి విలేజ్ పోతే చెప్తలేరా రైతులు మరి మాకు మాఫీ కాలేదని? ఓన్లీ ప్రెస్ మీట్ పెట్టుకొని ప్రెస్ నోట్ ఇచ్చి మా ఈ వా మాఫీ చేసినాం, మేము రెండు లక్షలు చేసేసినాం అయిపోయిందంటే కాదు. ఖబర్దార్, మీరు ప్రతి ఏ షరతులు లేకుండా ప్రతి రైతుకు రుణమాఫీ జరగాలి రెండు లక్షల రూపాయలు. అప్పుడే కదా మేము మాట్లాడకుండా ఉండాల్సింది. మీరు ఏది చేయకుండా మేము ఎందుకు మాట్లాడము? బాజాబ్తా మాట్లాడతాం, బాజాబ్తా అడుగుతాం. మాకు ప్రతిపక్షంలో అడిగే హక్కు ఉంది కాబట్టి అడుగుతున్నాం. మీరు గల్లీపల్లి మాటలు చెప్తే ఇడ్సబెట్టి ఊరుకునేది లేదు.
ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ అయ్యేదాకా కూడా మా టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ నిద్ర పోదు, మిమ్మల్ని నిద్ర పోనీయదు. ఖబర్దార్ సునీల్ రెడ్డి, ఇకనైనా గురువురు తెలుసుకో. నువ్వు ఒకవేళ నేను ఇప్పుడు చెప్తున్నా, మా వేల్పూర్ మండలంకు రా. మా వేల్పూర్ మండలంలో పద్దెనిమిది విలేజ్లు ఉన్నాయి, ఎంచుకో ఏ విలేజ్ కోసమో రా, కూర్చున్నబెట్టు, నేను వస్తా. మా పద్దెనిమిది విలేజ్లల్లా ఏ ఒక్క నువ్వు ఎన్నుకున్న ఊర్లోకి వచ్చి కూర్చుందాం. ఆడ హండ్రెడ్ పర్సెంట్ రైతులు మాకు రుణమాఫీ జరిగింది అని అంటే నేను శాశ్వతంగా రాజకీయం నుంచి తప్పుకుంటాను, నేను వ్యవసాయం చేసుకుంటా, నేను హాయిగా ఉంటాను. నువ్వు రాజీనామా చేసి నీ దందా నువ్వు చేసుకొని ఉంటావా? ఈ సవాల్ నేను విసురుతున్నా, దమ్ముంటే స్వీకరించు. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇవాళ హరీష్ రావును రాజీనామా చేయాలని అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ చేసినాక మేము బాధాప్తా చెప్తున్నాం. మా హరీష్ రావు మాకు రాజీనామాలు మా పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు మంత్రులకు ఓ గడ్డి పొసతో సమానం. ఈ రాజీనామాలు చేయడం మాకేం కొత్త కాదు. మీరు ఏదైతే మాట ఇచ్చిర్రో ఆరు గ్యారంటీలు అన్నారు, కనీసం ఒక్క గ్యారంటీ కూడా ఇయ్యలే ఇప్పటిదాకా. ఏ గ్యారంటీ కూడా అమలు చేయలే. ఫ్రీ బస్ అన్నారు, ఆరు గ్యారంటీలలో లేదు. మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు అమలు చేయండి. ప్రజలను మీరు మీ మీకు నమ్మి ఓట్లేసిండ్రు, ప్రజలను మోసం చేయకండి. ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలే. మీరు అమలైనట్టు ఏదో ఒకటి నిరూపణ చేయండి. దా రండ్రి ప్రజల కోదాం. సునీల్ రెడ్డి గారు రండ్రి, ఆరు గ్యారంటీలు మీ మీరు ఏమేమి చేసినామంటున్నారో, సిలిండర్ అంటున్నారు, దా పోదాం, ఒక విలేజ్ ఎంపిక చేసుకో నువ్వే, ఎంతమందికి నీకు సిలిండర్లు వస్తున్నాయి అడుగుదాం. నువ్వు రా, నీవే ఇంకొకటి ఎంచుకో, నీ ఊరే నా వేల్పూర్ మండలంకి ఎక్కడైనా సరే నీకు సిలిండర్ మాపైందని చెప్తున్నావు, కరెంటు ఉచిత కరెంట్ అంటున్నావు, దా పోదాం విలేజ్లలో ప్రతి ఇంటికి పోదాం, ఎంతమంది ఇంటి లబ్ధిదారులకు కరెంటు మాపేస్తుందో దా పోదాం. ఎందుకు సార్ మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడుకున్న ప్రజలను మభ్యపెడుతున్నారు? ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలే. ఈ రైతు రుణమాఫీ మీరు ఆరు నెలలు తొమ్మిది నెలలు ఇప్పుడే అన్నారు, అప్పుడే అన్నారు, ఇలా తొమ్మిది నెలల రోజులు అయిపోతుంది. తొమ్మిది నెలల చేత కాగలేదు మీకు. ఎందుకు ఇంకా పెద్దగా మాట్లాడతారు మీరు? మా హరీష్ రావు కాలి గోటికున్నది నీ ముఖంకు లేదు. మా ప్రశాంత్ అన్న ఏలికున్న ఏలికి కూడా సరిపోవు నువ్వు. మా ప్రశాంత్ అన్న మాటకు కట్టుబడి ఉండి అన్న ఎన్నో అనేక అభివృద్ధి సంక్షేమాలు కనబడ్డాయి, కనబడతలేదా మీకు? ఏదైతే మీరు ఏదో మేము చేసి ఇడిసబెట్టిన పనులకే మీరు కొబ్బరికాయలు లేకుంటే మీరు మీరు అట్లా అట్లా ఊర్లలో పోయి చెప్పుకుంటున్నారు తప్ప మీకు ఆ చేసే సత్తా మీ కాంగ్రెస్ పార్టీకి లేదు, మీకు లేదు. ఖబర్దార్ మేము చెప్తున్నాం, రైతులకు పేర్లు పెడుతున్నావా? పేర్లు మరి వచ్చిన వాళ్ళ పేర్లు నువ్వు ఒక నలుగురు పేర్లు చెప్తున్నావు. భీమగల్ మండలంలో ఆయనకు వచ్చింది, ఈయనకు వచ్చింది. రా నువ్వు ఒక వీళ్ళ పోదాం, ఎంతమందికి మా పైన చూపెట్టు. ముక్కు నేలకు ముక్కు రాస్తా నేను, నువ్వు రాస్తావా? అయితదే నీతోని. నలుగురు ఉన్నారు కదా అని ప్రెస్ మీట్ వేసుకొని చెప్పుడు కాదు, నేను ఒక్కనే వస్తా, రా నువ్వు ఏ ఊరు పోదామో రా, నేను వస్తా, ఆ ఊరు పోదాం, ఆ ఊర్లో ఎన్నో ఒకటి ఉన్నా తీసుకుందాం. మరి మీరు ఒంటికి ఒక్కటే అన్నారు కదా, ఆ ఇంటి ఆ ఇంట్లో ఆ ఊళ్ళో ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఊళ్ళు ఉన్నాయి, నువ్వే నువ్వే చెప్పు. ఆ ఇంటికి వస్తుందా రాదా, ఆ ఇంటికి ఇయ్యాలనా వద్దా, పోదందా.
చేసేసినామంటే ఓ చేతులు దులిపేసుకుంటే ఒప్పుకునేటోళ్ళు లేరు. ఖబర్దార్ సునీల్ రెడ్డి గారు, మీరు జాగ్రత్త. మీరు మీరు పోయి మీ చేత కాకపోతే మంత్రి ముఖ్యమంత్రి దగ్గరికి పోయి అడగండి, సార్ మనం అప్పుడు చెప్పినాం, మీరు ఏదైతే ఇంతకుముందు మీరు ఎలక్షన్లో కూడా అన్నారు కదా, ఏది ఒక అక్క అదేమంటారు చూడు, వాడి సింహాద్రిగుట్ట దగ్గర మేము ఆరు గ్యారెంటీలు రాసిస్తున్నాం అమలు చేస్తామని రాసిచ్చినాం, అక్కడ పెట్టినాం, ఏమైంది? ఏం అమలు చేసినాం? ఉన్నదా ఒకటన్నా అమలైనట్టు ఉందా? ఎక్కడ పోతే అక్కడ దేవుడి మీద ప్రమాణాలు చేసుడు తప్ప ఒరిగింది ఏమీ లేదు. ఏ దేవుడికి పోతే అటు నరసింహస్వామి తట్టుకోతే నరసింహస్వామికి కొట్టేస్తావు, ఇంకో దేవుడు తట్టుకోతే ఇంకో దేవుడి మీద వేస్తావు. ఒట్లేసుడికే సరిపోతున్నారు తప్ప మీరు ప్రజలకు వేసే సేవ సేవ అయితే లేదు. జై తెలంగాణ.
జై తెలంగాణ.